తెలంగాణలో గులాబీ పార్టీ అధికారానికి దూరమై దాదాపు రెండేళ్లు కావస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకే తిరిగి టికెట్లు ఇవ్వడంలో ఆ పార్టీ అధికారానికి దూరమైంది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చాలని వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రయత్నించారు. కానీ ఈ విషయంలో గులాబీ బాస్ వెనక్కి తగ్గలేదు. పార్టీలో ఎమ్మెల్యేలను మారిస్తే కొత్త సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో సిట్టింగ్లను బరిలో దింపారు. దాంతో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో గులాబీ పార్టీ కేవలం ముప్పై తొమ్మిది సీట్లకు మాత్రమే పరిమితమయ్యింది. అయితే ktr చెప్పినట్టుగా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను తప్పించి కొత్త వారికి అవకాశం ఇచ్చి ఉంటే ఆ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చేదని ఎన్నికల్లో ఓడాకగానే నేతలకు అర్థం కాలేదు. అయితే గత ఎన్నికల్లో షాక్ నుంచి కోలుకున్న గులాబీ పార్టీ వచ్చే ఎన్నికల్లో మాత్రం చాలా మంది నేతలను మార్చే ఆలోచనలో ఉందని పార్టీలో వినిపిస్తున్న టాక్.
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలను మార్చే ప్రక్రియ కామారెడ్డి జిల్లా ఆర్మూర్ నుంచి మొదలు కాబోతున్నట్టు తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్మూర్ నుంచి పోటీ చేసిన ఆశన్నగారి జీవన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జీవన్ రెడ్డిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆర్మూర్ బస్టాండును కబ్జా చేశారని, అక్కడి స్థలంలో ఓ పెద్ద హోటల్ నిర్మించారని విమర్శలు ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇచ్చినా గెలిచే పరిస్థితి లేదని పార్టీ హైకమాండ్ లెక్కలు వేసుకుంటోందట. అందుకే ఇక్కడ జీవన్ రెడ్డికి చెక్ పెట్టేందుకు మరో నేతకు అవకాశం ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. అందుకే ఆ నేతను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారని పార్టీ నేతలు చెబుతున్నారు. తాజాగా తెలంగాణ భవన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమక్షంలో సీనియర్ దివంగత నేత గంగారెడ్డి కూతురు విజయభారతి గులాబీ కండువా కప్పుకున్నారు. వచ్చే ఎన్నికల్లో విజయభారతికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేందుకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణ ఉద్యమం నుంచి బీఆర్ఎస్లో కొనసాగిన ఆశన్నగారి జీవన్ రెడ్డి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆర్మూర్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాత్రం బీజేపీ అభ్యర్థి పైడి రాకేష్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం కామారెడ్డి జిల్లాకు బీఆర్ఎస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. అయితే కొద్ది రోజులకు ముందు వరకు కవితకు ముఖ్య అనుచరుడిగా ఉన్నారు. ఎప్పుడైతే కవిత బీఆర్ఎస్ హైకమాండ్తో విభేదించిందో అప్పటి నుంచి ఆమెకు దూరంగా ఉంటున్నారు. గతంలో నిజామాబాద్లో కవిత ఎంపీగా ఓడిపోవడానికి జీవన్ రెడ్డి కూడా ఓ కారణమని బీఆర్ఎస్లో ఓ ప్రచారం ఉంది. అందుకే ఆయనకు చెక్ పెట్టేందుకే విజయభారతిని రేస్లోకి తీసుకొచ్చినట్టు పార్టీలో వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే గత అసెంబ్లీ ఎన్నికల్లోనే విజయభారతి ఆర్మూరు టికెట్ను ఆశించారు. కానీ ఆమెకు టికెట్ దక్కకపోవడంతో సైలెంట్ అయ్యారు. ప్రస్తుతం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆశీస్సులు విజయభారతికి పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తోంది. విజయభారతికి ఆర్మూరు ఇన్ఛార్జ్ పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే విజయభారతి చేరికపై మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కూడా టెన్షన్ పడుతున్నట్టు తెలుస్తోంది. తన నియోజకవర్గంలో మరో నేతకు అవకాశం ఎలా ఇస్తారని ప్రశ్నించినట్టు సమాచారం. త్వరలోనే జీవన్ రెడ్డి తన భవిష్యత్ ప్రణాళికపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అనుచరులు చెబుతున్నారు. మరోవైపు మరిన్ని నియోజకవర్గాల్లో కూడా సిట్టింగ్లకు షాక్ ఇచ్చే ఆలోచనలో బీఆర్ఎస్ హైకమాండ్ ఉందని ప్రచారం జరుగుతోంది.